ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. హిందూ సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన అపురూపమైన ఘట్టం దేవి నవరాత్రుల్లో చేసే కుమారి పూజ, సువాసిని పూజ. సువాసిని పూజ దేవి నవరాత్రుల్లో పెద్ద ముత్తైదువుని సగౌరవంగా ఆహ్వానించి సత్కరించి పంపుతారు.
బాలకుమారి పూజ 2 సంవత్సరాల వయసు బాలికల నుంచి 10 సంవత్సరాల వయసు గల బాలికలకు చేస్తారు.
నేను చేసుకున్న బాలకుమారి పూజ కోసం ఏ ఏ వస్తువులు తీసుకున్నాను, ఎలా చేసుకున్నానో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ముందుగా అలంకరణ వస్తువులు అయితే తీసుకున్నాను. తల పిన్నుల దగ్గర నుంచి కాళ్ళ పట్టీల వరకు తీసుకోవచ్చు. ఇలాగే తీసుకోవాలని లేదు, మన స్తోమతను బట్టి తీసుకోవచ్చు. అలాగే ఇష్టమైన వస్తువులు ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టాలి. స్కూల్లో చదువుకునే పాప ఏమి ఇష్టపడుతుందో అవి తీసుకున్నాను. ఇది కారులో కనబడే పెన్సిల్ బాక్స్, కొంచెం డిఫరెంట్గా ఉంది, హ్యాపీ ఫీల్ అవుతుందని తీసుకున్నాను. అలాగే లిప్స్టిక్ మోడల్లో ఉన్న eraser, pen, colour painting book తీసుకున్నాను. బాగా చిన్నపిల్లలు అయితే బొమ్మలు లాంటివి ఇస్తే మురిసిపోతారండి చూసి.
మనం ఏమిస్తే సంతోషపడతారో అవి ఇవ్వాలి. సంతోషపడడం ముఖ్యం ఈ టైంలో.
దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారి అవతారాల్లో ఒక అవతారమైనటువంటి balatripura sundari అవతారం రోజున ఈ కుమారి పూజను చేస్తూ ఉంటాము. ప్రతి ఇంటి ఆడబిడ్డని అమ్మవారిలా దేవతా స్వరూపంగా భావిస్తాం కాబట్టి
ఆ బాలికని ఇంటికి ఆహ్వానించే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే కుమారి పూజ కోసం కావలసిన దక్షిణ తాంబూలాలు సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను.
మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని చాలా సాదరంగా సగౌరవంగా ఆహ్వానించాలి. ఈ కుమారి పూజ కోసం బయట ఆడపిల్లలకైనా ఆహ్వానించి చేయొచ్చు, లేదా మన ఇంటి ఆడబిడ్డ అయినా లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి మన ఇంటి ఆడపిల్లకైనా చేయొచ్చు. జాతి, కుల, మత, ధనిక, బీద అనే తేడా లేకుండా ఎవరికైనా ఈ పూజ చేస్తే చాలా మంచిది.
ఇంటికి వచ్చిన ఆ పాపకి పీఠం ఏర్పరిచి కుడికాలు ముందు పెట్టి కూర్చోబెట్టాలి.
ఈ కుమారి పూజని దేవీ నవరాత్రుల్లో వచ్చే ఆశ్వయుజ పాడ్యమి రోజునే balatripura sundari అలంకార రోజున చేయడానికి ఇష్టపడతారు. ఆ రోజు కుదరకపోతే ఆ 9 రోజుల్లో ఏ రోజైనా చేయొచ్చు. ఈ కుమారి పూజ ఒక్కరికి చేయొచ్చు, ముగ్గురికి చేయొచ్చు, 9 మందికి చేయొచ్చు. కొంతమంది నవదుర్గలుగా భావించి 9 మంది బాలికలను ఒకేసారి కూర్చోబెట్టి బాలకుమారి పూజ చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో 2 సంవత్సరాల వయసు గల పాప నుంచి 10 సంవత్సరాల వయసు గల బాలికలకు రోజుకొకరిని ఆహ్వానించి బాలపూజ చేస్తారు. ఈ కుమారి పూజ చేస్తే నవరాత్రులు చేసిన ఫలితం దక్కుతుందని చెప్తారు.
మనం ఆహ్వానించిన బాలికను ఎదురుగా కూర్చున్నది చిన్నపిల్ల అనే భావనతో కాకుండా సాక్షాత్తు ఆ అమ్మవారే అని భావించి భక్తి భావనతో శుద్ధమైన జలంతో కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకోవాలి. ఈ పూజ ఆడవాళ్లే చేయాలని లేదు, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు అందరూ ఈ పూజకు అర్హులే.
కాళ్ళు కడిగేటప్పుడు ఎక్కడ పొడి లేకుండా పై మడమల వరకు కడగాలి.
అలాగే చేతులు కూడా కడిగి శుభ్రమైన బట్టతో కాళ్ళు తుడిచి కాళ్ళకి పసుపు రాసి పారాని పెట్టాలి. పసుపు కూడా గ్యాప్ లేకుండా పెట్టాలండి, వేళ్ళ మధ్యలో అలా. పసుపులో సున్నం కలిపితే పారాని అవుతుంది. సున్నం రాయడం వల్ల లేత పాదాలు పొక్కే ప్రమాదం ఉంది కాబట్టి కుంకుమే పారానిలా పెట్టొచ్చు, లేదా పసుపులో కొంచెం వాషింగ్ పౌడర్ వేసినా రెడ్గా అవుతుంది, అలా కూడా పెట్టొచ్చు. చేతిలో ఫ్లవర్, మెడలో పూలదండ, కాళ్ళకి పారాని పెట్టేసరికి లుక్ మారిపోతుందండి తెలియకుండానే. balatripura sundari కళ కనిపిస్తుంది మనకి. ఆడపిల్ల అంటేనే అలంకరణ బాగా ఇష్టపడతారు.
వాళ్ళు మన ఇంటికి వచ్చి మన చేత ఎంత బాగా చేయించుకుంటున్నారు అనేదే ముఖ్యం. మనం చేసే షోడశోపచారాలన్నీ శ్రద్ధగా చేయించుకుంటే ఓకే, కానీ అతి చేదస్తంతో అన్నీ చేస్తే మంచిది కదా అనే ఉద్దేశంతో పిల్లల్ని కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఏడిపించకూడదు, ఏడిస్తే ఫలితం దక్కదు. వాళ్ళు ఎంతవరకు చేయించుకుంటే అంతే చేసి ఊరుకోవడం బెస్ట్. బాగా చిన్నపిల్లలైతే వాళ్ళకేమీ తెలియదు కాబట్టి బొట్టు పెట్టి కాళ్ళకి పారాని పెట్టి తాంబూలం దక్షిణ చిన్న గౌను లాంటిది ఇచ్చినా కుమారి పూజ ఫలితమే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఒకే చోట కూర్చోలేరు కదా. అలాగే వాళ్ళు తాగటానికి నీళ్లు, పాలైనా లేదా ఏదైనా ఫ్రూట్ జ్యూస్ అయినా ఇవ్వాలి. అది కూడా వాళ్ళు తాగలేకపోతే ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం ఎలా జరిగిందో ఒక కథ కూడా ఉందండి. అమ్మవారు అత్యంత శక్తి స్వరూపిణి. ఆ శక్తిని మనలాంటి సామాన్యులు ఒకేసారి ఉపాసన చేసే శక్తి మనకు లేదు. అందుకే ఆ శక్తిని చిన్న శక్తి నుంచి పెద్ద శక్తి వరకు కొలిచే విధిలో మనకు బాలా త్రిపుర సుందరి ఆరాధనతో మొదలవుతుంది. అందుకే మంత్ర ఉపాసన చేసేవాళ్ళు ముందుగా బాలమంత్రం ఉపాసన చేసిన తర్వాతనే మిగిలిన మంత్రాలను ఉపాసన చేస్తారు. చిన్న పిల్లలు చిన్న విషయాలకే ఎలా సంతోషపడిపోతూ ఉంటారో ఆ బాలా త్రిపుర సుందరి కూడా బాల రూపంలో అంతగానే సంతోషిస్తుంది. పూర్వం బాండాసురుడు అనే రాక్షసుడు తన పిల్లలతో కలిసి ముల్లోకాలలో ఉన్న ఋషులను మనుషులను ఇష్టం వచ్చినట్లుగా హింసించేవాడు. అంతేకాకుండా ఇంద్రలోకం లాంటి లోకాన్ని సృష్టించుకుని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకసారి బాండాసురుడు తన 30 మంది పిల్లలతో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుడిని జయించి ఇంద్రలోకాన్ని తన అదుపులోకి తీసుకున్నాడు. దీనితో బాండాసురుడికి భయపడి ఇంద్రుడితో సహా స్వర్గలోకంలో ఉన్న దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తన గోడిని చెప్పుకున్నారు. బాండాసురుణ్ణి అంతం చేయాలంటే అది కేవలం మహాశక్తి వలనే అవుతుందని మహావిష్ణువు వారికి వివరించగా అప్పటి నుంచి అందరూ అమ్మవారిని ఏకధాటిగా ప్రార్థించి పూజలు చేయటం మొదలుపెట్టారు. వారి పూజలకు మెచ్చిన ఆదిపరాశక్తి తన రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి 8 సంవత్సరాల వయసు గల బాలా త్రిపుర సుందరీ దేవిని సృష్టించింది. అంతేకాకుండా బాండాసురుణ్ణి అతని 30 మంది కొడుకుల్ని అంతం చేయడానికి ఆయుధాలు కూడా ఇచ్చింది. యుద్ధం చేయడం కూడా ఒక ఆటలాగా భావించి యుద్ధానికి వెళ్ళిన బాలా త్రిపుర సుందరి ఒకే ఒక్క అర్ధచంద్ర బాణంతో బాండాసురుణ్ణి అతని 30 మంది కొడుకుల్ని ఓడించి అంతం చేసి ఈ లోకాన్ని రక్షించింది. 2 సంవత్సరాల నుంచి 10 ఏళ్ల పిల్లల వరకు ఈ బాలకుమారి పూజ చేయొచ్చు అని చెప్పుకున్నాం కదా. 2 సంవత్సరాల పాపని కుమారి అంటారు. 3 ఏళ్లున్న పాపని త్రిమూర్తిగా భావించి చేస్తాము. 4 ఏళ్ల పాపని కళ్యాణి అంటారు. 5 ఏళ్ల పాపని రోహిణి అంటారు. 6 ఏళ్ల పాపని కాళిక అంటారు. 7 ఏళ్ల పాపని చండిక అంటారు. 8 ఏళ్ల పాపని శాంభవి అంటారు.
9 ఏళ్ల పాపని దుర్గా అంటారు. 10 ఏళ్ల పాపని సుభద్ర అంటారు. కుమారిగా భావించి చేసే 2 ఏళ్ల పాపని పూజిస్తే దుఃఖం, దారిద్ర్యం తొలగిపోతాయని అంటారు. త్రిమూర్తిగా భావించి చేసే 3 ఏళ్ల పాపని పూజిస్తే ఆయుష్ పెరుగుతుందని చెప్తారు. కళ్యాణిగా భావించి చేసే 4 ఏళ్ల పాపని పూజిస్తే అన్నిటిలో విజయం సాధించి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని చెప్తారు. రోహిణిగా భావించి చేసే 5 ఏళ్ల పాపను పూజిస్తే శత్రువులు తొలగిపోతారని అంటారు. కాళికగా భావించి చేసే 6 ఏళ్ల పాపను పూజిస్తే మానసిక శారీరక రుగ్మతలు తొలగిపోతాయని అంటారు. చండికగా భావించి చేసే 7 ఏళ్ల పాపను పూజిస్తే ఐశ్వర్యం, ధనం అభివృద్ధి అవుతాయని చెప్తారు. శాంభవిగా భావించి చేసే 8 ఏళ్ల పాపని పూజిస్తే ఆనందం, ఆయుష్, ఆరోగ్యం కలుగుతాయని అంటారు. దుర్గగా భావించి చేసే 9 ఏళ్ల బాలికని పూజిస్తే ఎప్పటికీ అవ్వని క్లిష్టమైన పనులు కూడా అవుతాయని అంటారు. సుభద్రగా భావించి చేసే 10 ఏళ్ల బాలికని పూజిస్తే మొత్తం సమస్త విజయ ఆయురారోగ్యాలు పొంది అన్నిట్లో విజయం సాధించి కీర్తి ప్రతిష్టలు పొందుతారని చెప్తారు. ఇలా 9 రోజులు 9 మంది బాలికలకు పూజ చేయలేని వారు పాడ్యమి రోజున, ఆ రోజు కుదరకపోతే అష్టమి రోజున ఈ పూజని ఒక కన్యకు చేయొచ్చు. సాక్షాత్తు అమ్మవారిలా భావించి చేసే బాలికను అన్ని అలంకారాలు చేసి నూతన వస్త్రాలు సమర్పించి మనకు తోచినంత దక్షిణ, తాంబూలం, పువ్వులు, పండ్లు ఇచ్చి పాదపూజ చేసి నైవేద్యంగా తినడానికి పరమాన్నం లేదా కట్టి పొంగలి పెట్టి ఆశీర్వాదం తీసుకుని హారతి ఇవ్వాలి. తరువాత ఆ బాలికకు ఇష్టమైన పదార్థాలతో భోజనం పెట్టి పంపితే ఇంకా మంచిది. ప్రసాదాలన్నీ అమ్మవారు తినాలని వారికి బలవంతంగా మాత్రం తినిపించకూడదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టకూడదు. అప్పుడే మనం చేసే పూజకి పూర్తి ఫలితం దక్కుతుంది. ఈ కుమారి పూజ అన్ని ప్రమాదాల నుండి కాపాడుతుందని చెప్తారు. ఆడపిల్ల అంటే అమ్మవారి స్వరూపం. ఆడపిల్ల ఇంట్లో ఎప్పుడూ కన్నీరు కార్చకూడదు. ఆడపిల్లని గౌరవించాలి అని సూచిస్తుంది ఈ కుమారి పూజ. పూజ చేసిన పువ్వులన్నీ ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి.